హలో అండి అందరికీ, welcome to my YouTube channel Suma simple world అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు ధనుర్మాసంలో వేసే ముగ్గు అండి, గిరికతో వేసే ముగ్గు. ఇరవై నాలుగవ రోజు వేసే వరి కంకుల ముగ్గు అండి. ఈ ముగ్గు పేరు వచ్చేసి వరి కంకుల ముగ్గు. నా ముగ్గులు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ముగ్గులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మంచి మంచి ముగ్గులు వేసి మీకు చూపిస్తానండి. నా ముగ్గులు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి గిరిక ముగ్గులు మరెన్నో అప్లోడ్ చేస్తానండి. అలాగే మీకు గిరికలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ధనుర్మాసంలో వేసే గిరిక ముగ్గులండి. ఇలా గిరికతోటి అయితే ఈజీగా తొందరగా వేసుకోవచ్చండి. ఎంత పెద్ద ముగ్గు అయినా సరే ఐదు నిమిషాల్లో వేసుకోవచ్చండి. మా అమ్మమ్మ అయితే ఈ ముగ్గుని వేటి వేలి గోళ్ళతో అయితే వేస్తుందండి. ఇలా మూడు వేళ్ళతో వేస్తుంది, చాలా బాగుంటుందండి. నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకొని మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. కానీ నాకు వేళ్ళతో సరిగా రావట్లేదండి, అందుకే నేను గిరికతో వేసి చూపిస్తున్నాను. నేను కొత్తగా ముగ్గుల ఛానల్ పెట్టానండి, నన్ను కాస్త సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ముగ్గులు కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ముగ్గులు వేసే గిరికలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గిరిక కావాలి అని. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా చాలా thanks అండి. Thank you for watching అండి.